మట్టి వాసన ఎంత కమ్మగా ఉంటుందో
అరే మీరు ఆగండి రా, ముచ్చట్లు
ఆ వాసనను పీల్చుకునే తీరు ప్రతి ఒక్కరు కూడా అనుకోకుండానే అటువైపు మన మనసు, మనం వాసన పీల్చుకునే తీరు ఇట్లా అని పీల్చుకుంటాం.
ఇంత అల్లరి చేస్తున్నారేరా? అరే అందరు అల్లరి చేస్తున్నారా? సైలెంట్గా ఉండండి.
ఎంత వద్దనుకున్నా ఆహా ఎంత కమ్మగా ఉందని, అదే మట్టి వాసన. కానీ ఆ మట్టి వాసన పోయి రైతుల ఆత్మహత్యలతో కమురు వాసనలు ఇవాళ వెదజల్లుతున్నటువంటి తీరును నిజంగా చాలా బాధాకరం. అందుకనే ఒక స్వచ్ఛమైనటువంటి భూమిని కాపాడుకోవడానికి ఈ బతుకమ్మ ద్వారా ఈ పూలు చెరువులల్లో వదిలితే అవి స్వచ్ఛంగా మారి భూములు సారవంతంగా మారేటువంటి అవకాశం ఉంటుంది గనక ఈ బతుకమ్మకు ఉన్నటువంటి ప్రత్యేకత కూడా ఒకటి. అందుకని మిత్ర దాదాపు 20-25 సంవత్సరాల క్రితం రాసినటువంటి పాట, సినుకు సినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం అవునో కాదో మట్టి పెళ్ళ వాసన, ఈ మట్టి పెళ్ళ వాసన. సినుకు సినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం అవునో కాదో మట్టి పెళ్ళ వాసన, ఈ మట్టి పెళ్ళ వాసన. గడ్డి పూలు సిగ నిండా తురిమి పంచుతున్న వాసను, ఆ ఎటి మూలంగా జీవరాశులు ఎదగొచ్చే వాసను, ఉసిల్ల పుట్టై ఊరుతుంటే నేతి బొట్టు వాసను, ఉసిల్ల పుట్టై ఊరుతుంటే నేతి బొట్టు వాసను. ఆరుద్ర పురుగులు ఎర్రగా భూతల్లియలో ఊరగా, నీటి గలగలలు కోటి తుమ్మెదలు సరిగమలై పాడగా, సిరుకు సిరుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం నౌనో కాదో మట్టి పెళ్ళ వాసన, ఈ మట్టి పెళ్ళ వాసన. మన్ను మిన్ను తల్లి బిడ్డలని వాన జల్లు కలిపెను, నిద్రలున్న విత్తుకు ప్రాణం మొలకెత్తి వచ్చెను, మొగులు కురిసిన భూమి ఒడిలో పచ్చ పచ్చని బిడ్డలో, మొగులు కురిసిన భూమి ఒడిలో పచ్చ పచ్చని బిడ్డలు, ఆ నేలకు లేదు తడుపు ఈ రైతుల కన్నుల ఏడుపు, ఎండిన బీళ్ళ నెర్రెలలో పేదల చెమట ధారలో, సినుకు సినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం అవునో కాదో మట్టి పెళ్ళ వాసన, పెళ్ళ వాసన.
వరి పంటలు పోయి కత్తులో లేయి పత్తులెట్లా వచ్చెను? వరి పంటలు పోయి కత్తులో లేయి పత్తులెట్లా వచ్చెను? ఆ మొక్కజొన్నల కండ పుష్టిపై ఎవని కన్ను పుట్టెను? దాసుకునే మన విత్తనాలకు మోసమైతే జరిగెను. కొనబోతే కొరివాయను, అమ్మబోతే అడివాయను. బహుళ జాతుల కంపెనీలు కలిసి బలిపీఠమెక్కించెను.
చినుకు చినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం అవునో కాదో మట్టి పిల్ల వాసన, ఈ మట్టి పిల్ల వాసన.
ఆ పెంటలు ఆకులు సహజ ఎరువులు మటు మాయమాయను. భూమిని ఎరువుగా మార్చే ఎర్రలు భూమిలోనే సచ్చెను. మేక ముట్టని ఆకులై ఇసము పంటలొచ్చెను. విత్తులోనే ఇసము దాగెను. ఆకు ముందు పురుగు పుట్టెను. ఆ పురుగుల మందే రైతుల పాలిట పెరుగు పువ్వలైపాయెను.
సినుకు సినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం అవునో కాదో మట్టి పిల్ల వాసన, ఈ మట్టి పిల్ల వాసన.
ఆ సహకార బ్యాంకులన్నీ రాక అప్పుల కుప్పాయను. వాన సిరుకులే కానరాక పంట చేతికి రాపాయను. బోర్లేసిన రైతుల బతుకులు బొందల పాలాయను. పసుల గడ్డికి కరువురు, పాడి దొరకని కాలమురు. ఎండిన సెలకల తుమ్మ సెట్టే నీకు ఉరి కొయ్య ఉయ్యాలాయరా. సినుకు సినుకు
కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం అవునో కాదో మట్టి పిల్ల వాసన, ఈ మట్టి పిల్ల వాసన.
ఆ సినుకు సినుకు కురువని నేలన చిత్రమైన వాసన, భూమి తల్లి బతుకులు కాలుతున్న వాసన, ఆ కమురుతున్న వాసన.
సినుకు సినుకు కురువని నేలన చిత్రమైన వాసన, భూమి తల్లి బతుకులు కాలుతున్న వాసన, అది కాలుతున్న వాసన.
ఆ కుమిలిపోయిన కూలి రైత నువ్వు ఉరి కొయ్యలో గొద్దురా, కాలిపోయిన బతుకును గాల్చి శోకం పంచొద్దురా. గోదాముల్లో ధాన్యమున్నది కరువు యాత్ర చెయ్యరా, అప్పులేమి కట్టవద్దురా, అడిగిన నీయుడు వద్దురా. నీ కాయ కష్టమును దోసిన సర్కారు నీకే రుణపడి ఉందిరా. సిరుకు సిరుకు కురిసిన
నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం అవునో కాదో మట్టి పిల్ల వాసన, ఈ
సినుకు సినుకు కురిసిన నేలకు దోసిలయ్యే పట్టరా, మట్టి వాసనల మకరందమును మనసార పీల్చరా. చెరువులు కుంటలు ఆనకట్టలై నీటిని కాపాడరా, కుండ పోతలైన నీటిని కరువు నేలకే మలుపరా. అరే ఉరితాళ్ళైనా సంస్కరణలకు ఉరితాళ్ళు పెనాలిరా, ఉరితాళ్ళైనా సంస్కరణలకు ఉరితాళ్ళు పెనాలిరా, ఉరితాళ్ళైనా సంస్కరణలకు ఉరితాళ్ళు పెనాలిరా, ఉరితాళ్ళైనా సంస్కరణ.